Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన లిక్కర్ కుంభకోణంలో A4గా ఉన్న రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చింది. 70 రోజుల రిమాండ్ నుంచి మిథున్ రెడ్డికి విముక్తి లభించింది. 2 లక్షల రూపాయల షూరిటీ, వారానికి 2 సార్లు సంతకంతో సహా షరతులతో కూడిన బెయిల్ మిథున్ రెడ్డికి వచ్చింది. ఇప్పటిదాకా ఈ కేసులో A31 Dhanunjaya Reddy, A32 Krishnamohan Reddy, A33 Balaji గోవిందప్పలకు కూడా బెయిల్లు వచ్చినాయి. వీళ్ళకి సెప్టెంబర్ మొదటి వారంలోనే బెయిల్ వచ్చింది. ఈ లిక్కర్ కుంభకోణం ప్రారంభం నుంచి అమలు దాకా ప్రధాన కుట్రదారుల్లో మిథున్ రెడ్డి ఒకరని సిట్ పేర్కొంది. సిట్ దర్యాప్తులో తేల్చింది. మద్యం విధానంలో మార్పులు, డిస్టిలరీల నుంచి ముడుపులు సేకరించడంలో నిందితులను సమన్వయం చేసుకోవటం వంటి పనులన్నీ కూడా మిథున్ రెడ్డి చేశారని వాళ్ళు మెన్షన్ చేశారు. SPY Agros, Sanhak labs, డికార్డ్ లాజిస్టిక్స్ వంటి సంస్థల ద్వారా లిక్కర్ ముడుపులు మళ్లించాడన్న ఆరోపణలు ఇతని మీద ఉన్నాయి. ఇందులో కొంత సొమ్ము వీళ్ళ కుటుంబ సంస్థ అయిన PLR ప్రాజెక్ట్స్కి జమ అయినట్టుగా కూడా సిట్ దర్యాప్తులో వెల్లడైంది. ఈ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడని పేరుంది. ఇవాళ ఆయనకు బెయిల్ వచ్చింది. లిక్కర్ కేసులో ముందు నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రమేయం ఉందన్న ఆరోపణలు ఉన్నాయి. ఆయన కోసమే కొత్త లిక్కర్ పాలసీ తీసుకొచ్చారు. ముడుపుల కోసమే పాత పాలసీని రద్దు చేసి ప్రభుత్వ రంగంలో మద్యం షాపులు ఏర్పాటు చేశారు. డిజిటల్ పేమెంట్లు ఆపేసి నగదు రూపంలో డబ్బులు వసూలు చేశారు. ఆ డబ్బులకు లెక్కాపత్రం లేదు. ఎంత డబ్బు ఖజానాకు జమ అయింది, ఎంత డబ్బుని తరలించారు అన్నదానిపై ఇంతవరకు లెక్కలు తేల్చల. కాకపోతే ఈ ముడుపులకు సంబంధించి 3,500 3,400 కోట్లు ఏమో ముడుపులు చెల్లించారని, ఆ రకంగా అవినీతి జరిగిందని కేసు పెట్టారు. సిట్ దర్యాప్తు జరుగుతూ ఉంది. వీళ్ళు డిజిటల్ రీలు కూడా లీజుకు తీసుకుని నాసిరకం మద్యం తయారు చేసి అమ్మారు. ప్రజల ప్రాణాల మీద పైసలు ఏరుకున్నారు వీళ్ళు. కూటమి ప్రభుత్వం వచ్చాక దీని మీద సమగ్ర విచారణ జరిపిస్తూ ఉంది. సిట్ వేసింది. ఈ సిట్ చాలా వేగంగా దర్యాప్తు చేసింది. సిట్ చీఫ్గా రాజశేఖర్ బాబు విజయవాడ పోలీస్ కమిషనర్ ఉంటే, ఇంకా సుబ్బారాయుడు IPS ఇప్పుడు తిరుపతిలో ఉన్నారు ఎస్పీ. వీళ్ళంతా కూడా సిట్లో సభ్యులుగా ఉన్నారు. వీళ్ళంతా కూడా దర్యాప్తు విషయంలో ఏ వంక పెట్టడానికి వీలు లేకుండా దర్యాప్తు చేశారు. మిథున్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డికి సన్నిహితులు. మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రాజకీయంగా సన్నిహితులు, రాజకీయంగా ఆర్థికంగా అన్ని రకాలుగా సన్నిహితులు. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వచ్చి వీళ్ళ అధికారులు, అధికారుల పరంగా వీళ్ళు సన్నిహితులు. ధనుంజయ రెడ్డి డిఫ్యాక్టో సీఎంగా వ్యవహరించాడు 5 ఏళ్ల పాటు. అంటే జగన్మోహన్ రెడ్డి ఆయనకు అంత సీన్ ఇచ్చాడు. కాబట్టే వీళ్ళంతా ఈ కేసులో ఇరుక్కున్నారు. జగన్మోహన్ రెడ్డి తరపున వీళ్ళంతా పనిచేశారు. ఇప్పుడు ఈ కేసు జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్తుందన్న ప్రచారం జరిగాక అకస్మాత్తుగా వేగం తగ్గింది. నిందితులకు బెయిళ్లు వచ్చేస్తున్నాయి.
అసలు నిందితుడిని పట్టుకోకుండా ప్రధానంగా ఉన్న వాళ్ళకి బెయిల్లు రావటం అనేది కేసు వీక్ అవుతుందని న్యాయ నిపుణులు చెప్తున్నారు. మిథున్ రెడ్డికి బెయిల్ రావడానికి ముందు జరిగిన పరిణామాలన్నీ కూడా అనుమానాస్పదంగా ఉన్నాయి. నేను ముందు నుంచి కూడా చాలాసార్లు చెప్తూ ఉన్నా, చాలాసార్లు వీడియోలు కూడా చేశాను. ఈ కేసు విషయంలో ఏదైనా తేడా జరిగితే అది చంద్రబాబు నాయుడికి చెడ్డ పేరు తీసుకొస్తుంది, చంద్రబాబు నాయుడు మీద ఉన్న నమ్మకం పోతుంది కార్యకర్తలకి, ప్రజలకి అని. ఈ నెల 26వ తారీఖున సిట్ రెగ్యులర్ లీగల్ కౌన్సిల్ని పక్కన పెట్టి advocate general Dammalapati Srinivas, high court PP public prosecutor M Lakshminarayana, Posani Venkateswarlu, Kudapati Venkateswararao ACB కోర్టులో సిట్ తరపున హాజరయ్యారు. రెగ్యులర్గా హాజరయ్యే లీగల్ కౌన్సిల్ని పక్కన పెట్టారు. ఇవాళ కూడా కోర్టులో సజ్జల శ్రీధర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెరుకూరి వెంకటేష్ నాయుడు వీళ్ళ బెయిల్ పిటిషన్ల మీద సిట్ రెగ్యులర్ లీగల్ కౌన్సిల్ బదులుగా గూడపాటి వెంకటేశ్వరరావు వాదనలు వినిపించారు. బహుశా రేపో మాపో వాళ్ళకు కూడా బెయిల్ వచ్చే అవకాశం ఉందంటున్నారు. అది కూడా జరిగిందంటే విమర్శలు ఆకాశాన్ని అంటుతాయి చంద్రబాబు నాయుడు మీద, ప్రభుత్వ న్యాయవాదుల మీద. గతంలో ఈ కేసు విషయంలో కొన్ని అనుమానాలు వ్యక్తమైనప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే స్వయంగా ఈ కేసును పర్యవేక్షిస్తున్నారని చెప్పారు. దాంతో కొంత నమ్మకం కుదిరింది, ఓ ఏమి మోసం జరగదు, ఆయన చూస్తున్నారులే అని. క్యాడర్ కూడా అదే నమ్మకంతో ఉంది. కానీ జరుగుతున్న పరిణామాలు, వినిపిస్తున్న వార్తలు అందుకు భిన్నంగా ఉన్నాయి. ఇది చంద్రబాబు నాయుడు గారికి తెలిసి జరుగుతుందా, తెలియకుండా జరుగుతుందా అంటే చెప్పలేం. ఇంత ప్రధానమైన కేసు ఆయనకు తెలియకుండా మేనేజ్ చేసే ధైర్యం చేయలేరు. ఒకవేళ అలా చేస్తున్నారంటే చంద్రబాబు గారు నిద్రపోతున్నారు అనుకోవాలి. ఈ లిక్కర్ కేసు ఇది తెలుగుదేశం పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఈ రెండు పార్టీలకు కూడా ఆయువు పట్టు లాంటి కేసు ఇది. ప్రభుత్వం పట్టు బిగిస్తే వైసీపీ ఆయువు ఆగిపోతుంది. ప్రభుత్వం పట్టు సడలిస్తే తెలుగుదేశానికి నూకలు చెల్లిపోతాయి. కార్యకర్తలు ప్రతిసారి మోసపోరు. జగన్మోహన్ రెడ్డి మీద చర్యలు తీసుకోకుండా బీజేపీ వాళ్ళు చెప్పారనో, అదాని అభ్యర్థించాడనో అంతర్గత సంభాషణలో చెప్పుకుంటూ వదిలేస్తే ప్రజలు కూటమి పార్టీ వాళ్ళందరినీ కలిపి చెత్తబుట్టలో పడేస్తారు. అసలు జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల అవినీతి అక్రమాల సంగతి తేల్చేయమనే ఈ కూటమిని గట్టెక్కించారన్న విషయం మర్చిపోవటం ఏపీ చేసుకున్న దురదృష్టం. ఇప్పటికే చాలా కేసులు నీరు గారిపోయాయి. ఇది ఎవరికైనా అర్థం అవుతుంది. ముంబై మోడల్ సినిమా నటి కాదంబరి జత్వానీ కేసు నెల రోజుల హడావిడితో ముగిసిపోయింది. అప్పుడంతా హడావిడి చేశారు. ప్రతిరోజు పత్రికల్లో పతాక శీర్షికలే. పాప మా అమ్మాయి ఏదో న్యాయం జరుగుతుందని వచ్చి ఇక్కడికి వచ్చి రోజుల తరబడి ఉండి వాంగ్మూలాలు ఇచ్చి వెళ్ళిపోయింది. పోలీస్ అధికారులను సస్పెండ్ చేశారు. కానీ ఈ పోలీస్ అధికారులను ముంబై పంపి ఆ అమ్మాయిని ముంబై నుంచి బలవంతంగా తీసుకురమ్మన్న వాడిని వదిలేశారు. ఆ సెంటీమీటర్ కూడా ముందుకెళ్ళాలి ఆ తర్వాత. అంటే ఏంటి, ఎవరితో కుమ్మక్కయ్యారు?
Raghurama Krishnaraju కేసులో పివి సునీల్ కుమార్ని ఇంతవరకు విచారించలేదు. ఆ రోజు సిఐడి చీఫ్ సునీల్ కుమార్ ఆయన పదే పదే చెప్తా ఉన్నాడు, డిప్యూటీ స్పీకర్కే దిక్కు లేనప్పుడు ఇంక మామూలు వాళ్ళకి దిక్కు ఎక్కడ ఉంటుంది? దాన్ని కూడా నీరుగారు చేశారేమో అనిపిస్తూ ఉంది. ఇళ్ల స్థలాల కుంభకోణం అదొక పెద్ద కుంభకోణం వైసీపీ హయాంలో. సెంటు భూముల పేరుతోటి వైసీపీ నేతలే తక్కువ ధరకు రైతుల దగ్గర భూములు కొని పల్ల ప్రాంతాలు, నీళ్లు నిలబడే ప్రాంతాలు, బీడు భూములు కొనేసి వాటిని అధిక ధరకు ప్రభుత్వానికి అమ్మారు. ప్రభుత్వం వాటిలో లేఅవుట్లు వేసి లబ్ధిదారులకు ఇచ్చింది. ఇది ఒక పెద్ద కుంభకోణం. దీని సంగతి తేలుస్తా ఉన్నారు. దీని గురించి విచారణ లేదు. అలాగే ఈ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కంపెనీ ఒకటి ఉంది. ఆ కంపెనీ వాళ్ళు ప్రభుత్వ గృహాల నిర్మాణంలో అవకతవకలకు పాల్పడ్డారు. సరిగా నిర్మించకుండా బిల్లులు చేసుకున్నారు. కోట్లాది రూపాయల బిల్లులు చేసుకున్నారు నిర్మాణాలు జరపకుండానే. మీడియా గగ్గోలు పెట్టింది. అయినా దాని గురించి పట్టింపు లేదు, విచారణ లేదు. మైనింగ్ కుంభకోణాల మీద విచారణ లేదు. పెద్దిరెడ్డి భూ కబ్జాల మీద విచారణ లేదు. మదనపల్లి ఫైళ్ల దగ్ధం కేసు కానీ, ఏపీపీఎస్సీ అక్రమాలు కానీ, డిజిటల్ కార్పొరేషన్ అక్రమాలు కానీ, పేర్ని నాని రేషన్ బియ్యం కానీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి రేషన్ బియ్యం కానీ, ఈ కేసులన్నీ కోల్డ్ స్టోరేజ్లోకి వెళ్ళిపోయినాయి. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత కూడా పదే పదే చెప్పేవారు, కానీ యాక్షన్ లేదు, నో యాక్షన్. ఒక్కోసారి ఆయన గతంలో జరిగిన అక్రమాలు చెప్తూ ఉంటే ఏడాదిన్నర అయింది మీరు అధికారంలోకి వచ్చి మీరేం చేశారు అని అడిగితే తలకాయ ఎక్కడ పెట్టుకుంటారు? వైసీపీ అక్రమాల మీద ఏమీ చేయకపోవటం, ఏమీ చేయకుండా వదిలేయటం అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభావాలను దెబ్బతీయటమే. మనోభావాలను సొంత నాయకత్వమే దెబ్బతీసిన తర్వాత ఆ నాయకత్వం మీద నమ్మకం పోతుంది. నమ్మకం పోయాక పార్టీ క్షేత్రస్థాయిలో నిలబడేవాడు ఉండడు. గత 5 ఏళ్లు గడిచిన 2019 నుంచి 2024 దాకా జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనను, అరాచక వైఖరిని ఆ పార్టీ నాయకులు, ఆ పార్టీ కార్యకర్తలు అందిపుచ్చుకున్నారు. తెలుగుదేశం పార్టీ గ్రౌండ్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కేసులు పెట్టారు, దాడులు చేశారు, చంపారు, ఆర్థికంగా సఫర్ అయ్యారు తెలుగుదేశం వాళ్ళు. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు మింగుడు పట్టలేదు. పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతూ తనను ఎవరో చూడటం లేదనుకుంటే పిచ్చితనం అవుతుంది. ఇవాళ రేపు మీడియా, సోషల్ మీడియా ద్వారా ఏదో ఒక రకంగా సమాచారం దొరకబుచ్చుకుంటూనే ఉంటారు. లిక్కర్ కేసులో తప్పటడుగులు లేదా రాజీ అడుగులు పడ్డాయంటే తెలుగుదేశం కోలుకోలేదు.
Like, share and subscribe to Rajaneethi channel.